భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం అకినేపల్లి రెవెన్యూ పరిధిలోని అచ్యుతాపురం గ్రామ శివార్లో గల ఓ పామాయిల్ తోటలో గంజాయి ప్యాకెట్లు లభ్యమయ్యాయి. రైతు గుజ్జుల వెంకటేశ్వరరావు ఉదయం తన తోటలో కాలువ పనులు చేస్తున్న సమయంలో భూమిలో అనుమానాస్పద ప్యాకెట్లు కనిపించాయి. వాటిని పరిశీలించగా అవి గంజాయి ప్యాకెట్లుగా అనుమానించి వెంటనే రైతు అశ్వారావుపేట పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని తోట దమ్మపేట మండల పరిధిలోకి ఉండటంతో ఎస్ఐ కిషోర్ రెడ్డికి సమాచారం ఇచ్చారు. ఎస్ఐ కిషోర్ రెడ్డి ఘటనా స్థలానికి చేరుకుని నలభై నాలుగు గంజాయి ప్యాకెట్లను స్వాధీనపరుచుకుని గంజాయి ఇక్కడికి ఎలా వచ్చింది, ఎవరు డంపు చేశారు అన్న కోణంలో విచారణ ప్రారంభించారు. ఈ గంజాయి ప్యాకెట్ల విలువ సుమారు నలభై నాలుగు లక్షల పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఉంటుందని అంచనా వేశారు.
గ్యాస్ కూడా ఉందా? అర్థం కాదు. దాన్ని దాటిన తర్వాత ముందుకు రావాలి. లెఫ్ట్ సైడ్
ఆ పామాయిల్ మట్లన్నీ కప్పారట.
నలభై నలభై నాలుగు అన్నారు. లేదండి, రేసింగ్ పైన మట్టలు వేసారు, పైన మట్టలు వేసారు పైన.
ఉమ్.
పొలంలో.